ఎన్నికల ప్రవర్తన నియమావళిని ప్రజలు, రాజకీయ పార్టీలు పాటించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నరసరావుపేట డీఎస్పీ వర్మ కోరారు. వినుకొండ తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల విధులు నిర్వహించే బృందాలతో గురువారం సమావేశం నిర్వహించారు. అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల నియమావళి అమలు అంశాలను క్షేత్రస్థాయిలో పర్యటించే బృందాలు కీలక బాధ్యత వహించి ప్రజలు అవగాహన కల్పించాలని తెలిపారు. రాజకీయ పార్టీలు ప్రచారం, ప్రచురణల కోసం తప్పనిసరిగా అనుమతులు పొందాలని, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవన్నారు. చెక్ పోస్టు వద్ద పోలీసు నిఘా పటిష్టం చేయడం జరిగిందని, ప్రతిరోజు విధిగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 10,000 విలువకు మించి వస్తువులు తరలిస్తున్న, 50,000కు మించి నగదు తీసుకువెళ్లే వారి వద్ద సరైన పత్రాలు లేకపోతే స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక గ్రామాల్లో కేంద్ర పోలీసు బలగాలతో కవాతు నిర్వహించి ప్రశాంతంగా ఎన్నికలు జరిపించేందుకు ప్రజల్లో నమ్మకం కలిగించడం జరుగుతుందన్నారు. సమీక్ష సమావేశంలో ఆర్ఓ వరద సుబ్బారావు, వినుకొండ టౌన్ రూరల్ సిఐలు సాంబశివరావు, సుధాకర్, ఫ్లయింగ్ స్క్వాడ్ సెక్టార్ ఇన్ఛార్జ్లు, ఏఈఓలు తదితరులు పాల్గొన్నారు.